2025లో వీరిని ఎవరూ ఆపలేరు. అదృష్టం అంటే ఈ రాసుల వారిదే. బాబా వంగా అంచనాలు చాలా వరకు నిజమయ్యాయి. దీంతో ఆమె విశ్లేషణలపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు దృష్టి పెడతారు. మరికొన్ని రోజుల్లో కొత్త సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో 2025కి సంబంధించి బాబా వంగా అంచనాలపై ఆసక్తి నెలకొంది. అయితే కొత్త సంవత్సరంలో నాలుగు రాసుల వారికి సిరి సంపదలు వరిస్తాయని, వారి అభివృద్ధిని ఎవరూ ఆపలేరని ఆమె విశ్లేషించారు. ఆ రాసులేవో చూద్దాం. వృషభ రాశి వారు 2025లో మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. వీరు తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వీరి సంపద వృద్ధి చెందుతుంది. ఎట్టకేలకు ఆర్థిక స్థిరత్వాన్ని సాధిస్తారు. వృషభ రాశి వారు చాలా కాలంగా చేస్తున్న ప్రయత్నాలు ఎట్టకేలకు ఫలిస్తాయి. కర్కాటక రాశి వారు 2025లో ఎన్నో ముఖ్యమైన అవకాశాలు అందుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు అంతమవుతాయి. ఊహించిన దానికంటే ఎక్కువ ధన లాభాలు ఉండవచ్చు. గత కొన్నాళ్లుగా ఇబ్బంది పెట్టిన కష్టాలన్నీ దూరమవుతాయి. జీవితం కొత్తగా ప్రారంభమవుతుంది. 2025వ సంవత్సరంలో మిథున రాశి వారు ఎన్నో మార్పులను చూస్తారు. చాలా కాలంగా అనుకున్నవన్నీ కొత్త ఏడాదిలో సాధిస్తారు. చేసిన పనులన్నీ సక్సెస్ అవుతాయి. జీవితం ఆనందంతో నిండి ఉంటుంది. మేజర్ బెనిఫిట్స్ చాలా వరకు ఆకస్మికంగా రావచ్చు. అందుకే మిథున రాశి వారు అన్నింటికీ రెడీగా ఉండాలి. మేష రాశి వారికి 2025 Lucky సంవత్సరంగా మారుతుంది. కొత్త ఏడాదిలో వీరు చాలా పవర్ఫుల్ పర్సన్స్ గా మారుతారు. ప్రతి రంగంలో విజయం వీరి పాదాలను ముద్దాడుతుంది. ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ అవుతారు. సమాజంలో వీరి స్టేటస్ ఊహించని విధంగా పెరుగుతుంది. 2025 అంతా వీరికి ఆశాజనకంగా ఉంటుంది. ఈ సంవత్సరం కెరీర్లో పీక్ స్టేజ్ కు వెళ్తారు. ఈ రాశిపై శని గ్రహం ప్రభావం పాజిటివ్గా, అది కూడా చాలా బలంగా ఉంటుంది. దీంతో సవాళ్లను ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. గ్రహాల కదలికల కారణంగా చేపట్టిన పనుల్లో అదృష్టం మద్దతు లభిస్తుంది. ప్రతి చోటా సక్సెస్ చూస్తారు. 2025లో అనేక గ్రహాలు రాశులు మారనున్నాయి. బృహస్పతి, రాహుకేతు, శని గ్రహ సంచారాలు ఉంటాయి. అయితే ఈ ఖగోళ మార్పుల ప్రభావాలు వివిధ రాశులపై ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనుస్సు, మకరం, మిథున రాశి వారికి 2025 చాలా ప్రత్యేకమైనదిగా నిలిచిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.